గొడవలు ఏమో అర్థం కావట్లే. ఆ కోడి గుడ్డు అయితే అసలు హైలైట్ అన్న, కొట్లాడుకుని నేను చూస్తుంటే పిచ్చి తెంగిందన్న, మామూలుగా కాదు అసలు.
ఆ.
ఆ గుడ్డు కాడ మణికంఠ ఆడుతున్నాడు ఆట, చచ్చిపోయింది అనుకున్నా నేనైతే.
ఆ, మణికంఠను ఒక చేతితోటి ఆపిండు.
నిఖిల్ తీసి అవతలేయడం ఎట్లా అనిపిస్తుంది?
నాకు అదే నాకు చాలా బాధ అనిపించింది. తప్ప అది వేయటం, పక్క దగ్గర ఇట్లా పక్కన పోయేది, ఇట్లా గిరాటేసి మళ్ళీ వచ్చి దగ్గర కూడా రావట్లే.
ఆ.
అసలు చాలా బాధ అనిపించింది నాకైతే మణికంఠను చూస్తుంటే.
ఆ, మరి ఏడుస్తుండగా మణికంఠ, మరి ఎలా అనిపించింది?
ఏడుస్తున్నాడు అంటే మరి ఆటలో దెబ్బలు తగలకుండా అయితే ఉండవు కన్నా, పక్కా దెబ్బ దెబ్బలు తగులుతాయి.
నా కెమెరాలు కెమెరాలు ఉన్నాయి, అందుకే అటు ఏడవ ఇటు ఏడుస్తానడం.
లేదు అంటే కెమెరా అంటే ఆయన సందుకెళ్ళి ఆయన ఆయన బాగా చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు గేమ్ ఆడాలి, గేమ్ ఆడకుండా నాకు నా భార్య కోసం నేను ఇన్ని అవుతా, నేను ఇన్ని ఇన్ని అవ్వాలి ఐదని ఆడితే ఇంకేముంటుంది? గేమ్ ఆడితేనే ఏదైనా ఆట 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 మధ్య ఉంటుంది కదా. పృథ్వీ ఉన్నాడు, పృథ్వీ ఆడుతుండో అసలు వాడు ఆట చూస్తుంటే బూతులు వద్దులే కానీ భయ్, ఎందుకంటే ఆట ఆడాలి కానీ బాడీ ఉంది, నేను చేతులు ఇసిరేస్తా, నేను అదే ఆడతా, అమ్మాయిలు అబ్బాయిలు చూడకుండా కూడా అట్లనే ఆడుతున్నాడు.
పాయింట్
అది
మణికంఠన్ పాయింట్తో ఇక్కడ కదా పృథ్వీ, మీకు ఎలా అనిపించింది?
పైన పట్టుకొని లాగాడుగా.
చాలా అది చాలా తప్పు అది, ఎందుకు అర్థ చేయడం చాలా తప్పు కదా.
ఫిజికల్గా కొంచెం తక్కువ వీక్ ఉన్న తను అలా.
అంటే ఆయన బాడీ, ఆయనకి బాడీ ఉంది, ఆయనకి బాడీ లేదు కాబట్టి అట్లా బిహేవింగ్ చేస్తున్నానని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను.
ఎస్పీ ఎస్పీ గురించి.
యష్మిక గేమ్ ఎలా అనిపించింది?
యష్మిందా గేమా అంత అనిపించలేదు.
యష్మిక.
వర్షిని బాగానే ఆడుతుంది కానీ అది ఉపయోగించుకోవట్లే.
విష్ణుప్రియనా?
విష్ణుప్రియ విష్ణుప్రియ బాగానే ఆడుతుంది కానీ అంత ఉపయోగించుకోవట్లేదు.
ఆ.
ప్రేరణ ఎలా ఆడింది?
పేరైనా మంచిది.
మంచిగా ఆడింది.